హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel house wife home. ఈ video shooting చేసింది అయితే మా సద్దుల బతుకమ్మ ముందు రోజు, అంటే ఆదివారం రోజైతే షూట్ అయితే చేశాను.
world.
మాకు సోమవారం రోజైతే పండుగ అయితే ఉంది. చాలా ఊర్లలో అయితే మంగళవారం రోజు పండగ అంట, మాకైతే సోమవారం రోజేనండి. ఇంకా ప్రొద్దున్నే లేచి పాచి పని అయితే మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి దుర్గామాత టెంపుల్కి అయితే వెళ్ళాను. ఆ అమ్మవారు అయితే చాలా అంటే చాలా బాగున్నారు, పిలిస్తే పలికేలాగా ఉన్నారు, అంత బాగున్నారు దేవత అయితే. అక్కడికి వెళ్ళిన తర్వాత అస్సలే రావాలి అనిపించలేదు. ఒక 10 నిమిషాల పాటు కూర్చొని మెల్లిగా అయితే అక్కడ నుండి వచ్చాము. ఇంటికి వచ్చేసరికి అయితే ఇంకా లేట్ అయిపోయింది.
పిల్లలకి రోజు ప్రొద్దున్నే అన్నం తినిపెట్టేదాన్ని. ఈరోజైతే కాస్త లేటుగానే అయింది. అందుకోసమనే హడావిడిగా టకాటకా వంట అయితే చేస్తున్నా. ఒక సైడ్ అయితే రైస్ పెట్టేసిన, ఇంకొక సైడ్ అయితే కూరగాయలు అయితే కట్ చేస్తున్నా. ఇక్కడైతే నేను క్యారెట్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్, క్యారెట్ అయితే కట్ చేసుకొని పెట్టుకుంటున్నా.
ఇంకా ఈ సెల్ఫ్ పైన 2 బిందెలు అయితే కనబడుతున్నాయి కదా, కింద పెడితే మా పిల్లలు ఇద్దరు వాటర్ అన్ని పడబోస్తున్నారు అని చెప్పి సెల్ఫ్ పైన అయితే పెట్టాను. ఆ బిందెల పైన పెట్టడం వల్ల ఆ కిటికీ డోర్ అయితే అస్సలు ఆగడం లేదు, ఊకే అట్టే పోతుంది. అందుకోసం అని అక్కడైతే వాటర్ పోసి ఒక చెంబు అయితే పెట్టాను. ఇప్పుడు నేను మీకు ఇదెందుకు చెప్తున్నానంటే, నా ఫోన్ కెమెరా అంత పెద్దగా క్లారిటీగా ఉండదు. ఆ విండోస్ ఓపెన్ చేస్తేనే నాకు వెలుతురు వచ్చి కొద్దిగా అయినా వీడియో మంచిగా పడుతుందని చెప్పి విండోస్ అయితే ఓపెన్ చేసిన. కాకపోతే ఆ బిందె అడ్డుగా వచ్చి ఆ విండో డోర్ అనేది ఊకే అటే వెళ్తుంది. అందుకోసం అని అయితే చెప్పి చెంబులో వాటర్ పోసి అక్కడైతే పెట్టాను. ఇక్కడ ఇంకా అన్నం అయ్యేలోపు నేను పక్కనైతే కర్రీ అయితే వండుతున్నాను. చెప్పాను కదా క్యారెట్ కర్రీ వండుతున్నాను అని చెప్పి. మా పిల్లలు ఏదో విసిగిస్తున్నారు, అందుకోసమనే నేను అక్కడ అరుస్తూ ఉన్నా. మా పెద్దోడైతే చిన్నప్పటి నుండి కారం మంచిగా తింటాడు ఇప్పటికి కూడా. మా చిన్నోడైతే అస్సలు కారం తినడు. స్టార్టింగ్లో కొంచెం కారం తినేవాడు, కానీ ఇప్పుడైతే ఫీవర్ వచ్చినప్పటి నుంచి అస్సలు కారం అస్సలు తగలనివ్వడం లేదు నాలుకైతే. అందుకే డబుల్ డబుల్ కర్రీలు అవుతున్నాయి అని చెప్పి ముందుగా కారం తక్కువగా వేసి వానికి కర్రీ పక్కన పెట్టేసి, వాడికి తీసిన తర్వాత మళ్ళీ కర్రీలో కారం అయితే వేయడం అవుతుంది. ప్రతిరోజు ఇట్లనే అవుతుంది. ఎలా అయితే ఏంది, పిల్లల పొట్ట నిండుతుందా లేదా అని ఆలోచిస్తే సరిపోతుంది. అలా అని చెప్పి బయట ఫుడ్ జంక్ ఫుడ్ పెట్టమని కాదు, ఇంట్లో వాటితోనే మంచి మంచి ఐటమ్స్ చేసి ఇచ్చి పిల్లలకు పోషక పదార్థాలు అందేటట్టు ఫుడ్ అయితే ఇస్తే సరిపోతుంది. ఇక్కడైతే అన్నం కర్రీ రెండు అయినవి. ఇంకా పిల్లలిద్దరికీ ఒకేసారి తినబెడదామని ప్లేట్లో అయితే వేసుకొని వెళ్ళి ఇంకా తినబెట్టేసాను. ఇంకా నేను చెప్పినా కదా మాకు మండే రోజే బతుకమ్మ పండగ అని చెప్పి సద్దుల బతుకమ్మ అని. ఇంకా ముందు రోజు అయితే కొన్ని రెసిపీస్ అయితే అదే స్వీట్స్ అయితే రెడీ చేయాలి కదా, అందరూ చేసుకుంటారు, నేను కూడా చేస్తున్నా. అందుకోసమని అయితే వీడియో స్టార్ట్ చేసిన. ఇంకా ఇక్కడ నేను మినప్పప్పు పెసరపప్పుతో అయితే ఏం లేదండి, చాలా ఈజీ ప్రిపేర్ చేసుకోవడం.
సత్తుపిండి అయితే చేస్తున్నాను.
ముందుగా మినపప్పుని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మనకి ఎండ కొడితే కొద్దిసేపు ఎండలో ఆరబోసుకోవచ్చు. కాకపోతే నాకు ఇక్కడ రోజు వర్షమే పడుతుంది, సూర్యదేవుడు అయితే అసలు కనిపించడమే లేదు. అందుకోసమని కడుక్కొని మూకుడులో వేసి అయితే మంచిగా వేంపుతున్నా. అసలు పచ్చిదనం అనేది అయితే ఉండకూడదు, మొత్తం డ్రై అయిపోవాలి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేంపుకోవాలి. మనకి వేంపుతున్న కొద్ది అయితే చక్కటి స్మెల్ అయితే వస్తుంది. అప్పుడు మనకి మినప్పప్పు చక్కగా వేగిందని అర్థం. దాన్ని తీసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నా. ఇంకా మా హస్బెండ్ అయితే షాప్కి అయితే పంపించిన, పెసరపప్పు తీసుకురమ్మని చెప్పి తనైతే తీసుకొని అయితే వచ్చేసిండు. ఇంకా దాన్ని అయితే కడగలేదు, డైరెక్ట్గా వేసిన, ఎందుకంటే బాగుంది పెసరపప్పు అయితే, ఇంకెందుకులే కడగడం అని చెప్పి అయితే వేంపిన మంచిగా అట్లనే.
ఇంకా
ఇది కూడా సేమ్ అంతే అండి. మంట సిమ్లో పెట్టుకొని ఒక 15 మినిట్స్ పాటు మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి రెండు వేగుతున్నప్పుడైతే మంచి సువాసన అయితే వస్తుంది. అప్పుడు మనకి చక్కగా వేగిపోయిందని అయితే అర్థం. ఇక్కడ నేను రెండింటిని వేంపిన తర్వాత రెండు ఒకే మూకుడులో అయితే పోసేసుకున్నా, ఎందుకంటే కలిపి మిక్సీ పట్టడమే. రెండు కలిపి ఒకే దానిలో చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు ఎప్పుడైనా ట్రై చేసిరా? ట్రై చేయకపోతే అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అందులో మినప్పప్పు అయితే పిల్లలకి చాలా హెల్దీ ఫుడ్ అని చెప్పొచ్చు. గట్టిగా ఉంటారు పిల్లలైతే, ఖచ్చితంగా పెట్టండి. పెసరపప్పు కూడా హెల్త్కి మంచిదే కదా, అందుకోసమనే రెండు కలిపి అయితే సత్తుపిండి లాగా అయితే చేయండి. మరీ చేస్తున్నాం కదా అని చెప్పి అయితే షుగర్ అయితే ఎక్కువగా యాడ్ చేయొద్దు, నార్మల్గా చూసి అయితే వేసుకోండి. మా చిన్న అబ్బాయికి అయితే స్వీట్ అయితే మంచిగానే పడుతుంది, కానీ మా పెద్దోడికి అయితే స్వీట్ అస్సలు పడదు. అందుకోసం అని చెప్పి అయితే నేను నార్మల్గానే వేసుకుంటా చక్కెర. ఇంకా నేను చెప్పిన కదా ఇక్కడ రెండు కలిపినా అని చెప్పి కలిపేసిన. కలిపి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మిక్సీకి అయితే వేసుకోవాలి. ఎక్కడ బరకగా లేకుండా కోర్సుగా అయితే మంచిగా మంచిగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా నేనైతే మాకు బర్రె ఉందని చెప్పిన కదా, మా బర్రె పాల మీద మీగడ మా అత్తమ్మ అయితే రోజు తీసి ఫ్రిడ్జ్లో అయితే డీప్ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తుంది. ఎలా పడితే అలా స్టోర్ చేసుకోకూడదండి. మనం ఎప్పుడు పెట్టినా ఒక బాక్స్ ఎయిర్ టైట్ డబ్బాలో అయితే పెట్టి పెట్టుకోవాలి. చాలామంది ఇట్లా ఓపెన్ ఉన్న డబ్బానే పెట్టేసి అందులో అయితే పెడతారు ఫ్రిడ్జ్లో అయితే, డీప్ ఫ్రిడ్జ్లో. అప్పుడు మనం కరెంటు ఇట్లా ఒకవేళ పోయినప్పుడు కానీ, మనం ఏదైనా పని మీద ఫ్రిడ్జ్ ఆఫ్ చేసినప్పుడు కానీ ఆ డీప్ ఫ్రిడ్జ్లో ఉండే ఐస్ మొత్తం కరిగి ఆ వాటర్ అంతా అందులోనే పడిపోతుంది. అప్పుడు మనకి నెయ్యి చేసుకున్నా సరే అదంతా హెల్త్కి అయితే మంచిది కాదు, ఎందుకంటే ఆ వాటర్ మంచివి కాదు కదా. అందుకోసం అని చెప్పి మనం ఒక ఎయిర్ టైట్ డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటే బెటర్. ఇంకా ఇక్కడైతే మాకు తంగేడు పువ్వు చెట్లు అయితే ఉన్నాయి ఇంటి దగ్గర.
తంగేడు పువ్వు చెట్లు అయితే ఉన్నవని చెప్పిన కదా,
దానికైతే నిజంగా చెప్తున్నా, మాకు ఎప్పుడైతే చిన్న బతుకమ్మ స్టార్ట్ అయిందో అప్పటి నుండి మేము కావాలి కాస్తూనే ఉన్నాం, ఎవరైతే తెంపుకుపోతారో చూద్దామని చెప్పి. కాకపోతే ఎవరు తెంపలేదు. ఇంకా పెద్ద బతుకమ్మ వచ్చింది కదా, రేపే బతుకమ్మ పండగ అనంగా ఈ రోజు నుంచి అందరిగా తెంపుకోవడం అయితే మొదలుపెట్టారు. ఫస్ట్ ఒక అతనితో స్టార్ట్ అయిపోయింది, ఇంకా అందరూ వచ్చి తెంపుకు వెళ్తారు. మేము ఆడవాళ్ళు ఎవరైనా వచ్చి తెంపుకుపోతారేమో అనుకుంటే అందరు మొగోళ్ళే వచ్చి అయితే ఫటాఫట్గా పువ్వు అయితే తెంపుకుపోతారు. ఎందుకంటే ఇంటి దగ్గర ఉన్న చెట్లు కదా, ఎవరైనా కలిసే వస్తారేమో అనుకున్నాం. కాకపోతే మొగోళ్ళే వచ్చి అంత బరకపోతా ఉన్నారు. ఇంకా మేము లాస్ట్కి అయితే మొత్తం అంతా తెంపేసి కట్టలు కట్టుకొని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాం. ఆ తెంపిన వాళ్ళు ఇంకా మాకు పండగ లేదా, ఎందుకు తెంపుకుంటారు, ఉంచుర్రి మాకు కూడా అంటే, మీరేమన్నా నీళ్ళు పోసి పెంచిర్రా అంటారు. అంటే మా ప్లేస్లో మేము నీళ్ళు పోయకపోతే ఇంకెవరు వచ్చి పోస్తారు, ఇంకేమన్నాలో అర్థమైతే కాలేదు.
ఇక్కడ నేనైతే పెసర్ల పిండి మినప్పప్పు పిండికి అయితే షుగర్ అయితే పట్టేసుకొని నేతిలో అయితే మంచిగా వేంపి పక్కనైతే పెట్టేసుకున్నా. ఇంకా ఇదైతే రవ్వ, మా హస్బెండ్ రవ్వ కూడా తీసుకొచ్చిండు రవ్వ లడ్డలు చేయమని. అయితే దీన్ని కొంచెం స్పెషల్గా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. నేను చెప్పినట్టయితే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా చక్కగా వస్తాయి లడ్డూలు. అందరూ చేస్తూ ఉంటే ఇంట్లో చేసినప్పుడు మెత్తగానే ఉంటాయి, తెల్లారి చూస్తే కంకర రాళ్ళలాగా తయారవుతాయి. వాటిని బాల్స్ లాగా మంచిగా ఆడుకోవచ్చు, బాల్తో కొట్టినా కూడా పగలదు, అంత గట్టిగా అవుతాయి అవి. మరి అయితే ఒక చిన్న ట్రిక్ యూజ్ చేసిరంటే చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. మీరు కూడా నాకు ఖచ్చితంగా మెసేజ్ చేస్తారు బాగున్నాయి అని చెప్పి. ఎట్లా అంటే మనము రవ్వని కొబ్బరి కాయ ఉంటుంది, అప్పుడే కొట్టిన టెంకాయ, అది మొత్తం అంతా పచ్చి తురుము అంటారు. తురుముకున్న తర్వాత రవ్వలో అయితే మంచిగా మిక్స్ చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. అట్లా ఒక 1 అవర్ పాటు పెట్టిన తర్వాత రవ్వకంతా పచ్చిదనం అనేది పడుతుంది. పట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు నేతిలో ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకున్న నెయ్యి నేను అందులో అయితే మంచిగా వేంపుకోవాలి. ఆ వేంపడం అయితే ఒక 15 మినిట్స్ పాటు వేంపాలి. అట్లా వేంపితే చక్కటి సువాసన అనేది వస్తుంది రవ్వకి, ఆ టెక్స్చరే వేరైపోతుంది, మంచిగా అయితే ఉంటుంది రవ్వ.
ఇందాక మిక్సీ పట్టిన పెసర్ల పిండి మినప పిండి అవుతుంది కదా, దాన్ని నేతిలో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్న ఒకసారి అంతా. ఇంకా ఒక 4-5 ఉండలు అయితే చుట్టు పెడుతున్నాయి, ఎందుకంటే చెప్పలేము మేము సద్దుల బతుకమ్మ రోజు ఒకవేళ తీసుకెళ్తే తీసుకెళ్తామని చెప్పి అయితే ఒక 4-5 ఉండలు చేసి పక్కనైతే పెట్టుకున్నా. ఇక మిగతాదంతా బాక్స్లో అయితే స్టోర్ చేసి పెట్టుకున్నా. ఇంకా మా వాళ్ళకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు వేసుకొని తినేయడమే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాగైతే ఒకసారి ట్రై చేయండి మీరు. ఎప్పుడు నార్మల్గా అందరం అయితే పెసరపిండ లేదంటే మక్క పిండ చేసుకుని అయితే పెట్టుకుంటాం. కాకపోతే ఒకసారి ఇట్లా ట్రై చేయండి, రియల్గా చాలా బాగుంటుంది. తిన్న తర్వాత మీరే నాకు కామెంట్ చేస్తారు బాగుందబ్బా అని చెప్పి.
ఇంకా
ఈ మూకుడులో అన్నీ చేసి చేసి మూకుడు అయితే అడుగున మాడిపోయింది. అది అలానే ఉండదు, పోతుంది. కాకపోతే నేను ముందుగా నానిపిన మినప్పప్పు అయితే వేసి వేంపాను కదా, అది అనేది కాస్త అడుగైతే పట్టుకుంది. కెమెరాలో చూడడానికి అంత బాగా ఏం కనిపించడం లేదు, కాకపోతే బయట అయితే మరి దరిద్రంగా అయితే కనబడుతుంది. అది ఏమనుకోకండి అది మాడిపోయిందని చెప్పి. మీరేమైనా బ్యాడ్ కామెంట్లు పెడతారని చెప్పి ఆ మూకుడు గురించి ముందే నేను చెప్తున్నాను. ఇంకా మళ్ళీ వేరే ఏం పెట్టడం అని చెప్పి అన్నీ అందులోనే చేస్తున్నాను.
మళ్ళీ ఒక 2-3 టేబుల్ స్పూన్స్ అయితే నెయ్యి వేసుకొని ఇందాక కలిపి పెట్టుకున్న మన రవ్వ కుడుక మిశ్రమం ఏదైతే ఉంది కదా దాన్ని అయితే వేసుకున్న తర్వాత మంచి చక్కగా ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. కుడుక అయితే పచ్చిది కదా మనకి, ఆ కుడుక మొత్తం ఎండు కొబ్బరిలాగా అయితే అయిపోతుంది. పచ్చిదనం లేకుండా అయితే వేపుకుంటే చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టుకొని కరెక్ట్గా 15 మినిట్స్ పాటు వేపుకున్నారంటే చాలా చక్కగా అయితే ఉంటుంది.
ఇంకా ఇక్కడ
షుగర్ ఎంత క్వాంటిటీ అంటే నేనైతే ఏం అందాజ బట్టే వేస్తా, క్వాంటిటీ అనేది అయితే నాకు కూడా కరెక్ట్గా తెలియదు, ఎంత కొంత అయితే పోసేసిన. బట్ కాకపోతే కొబ్బరికాయ అయితే చెప్పగలను. మనకు ఒక కిలో రవ్వ అయితే అర్ధ కిలోలో కొంచెం తక్కువ ఉన్నా పర్లేదు. కొబ్బరి కుడక, పచ్చి కొబ్బరి కుడక బాగుంటుంది. ఆ తురుము అట్లా వేసి అయితే ట్రై చేయండి. పచ్చి కొబ్బరి కాకుండా ఎండు కొబ్బరి వేయొచ్చా అని అడగొచ్చు మీరు, అసలు బాగుండదండి అట్లా చేస్తే. ఖచ్చితంగా పచ్చిది అయి ఉండాలి, అట్లయితేనే రవ్వ చాలా బాగుంటుంది. ఆ పచ్చిదనాన్ని అయితే మొత్తం రవ్వ లాక్కొని ఆ టేస్ట్ అనేది వేరేగా ఉంటుంది. ఇంకా పాకం అయితే పడుతున్నాను, నాకైతే తొందరగానే వచ్చింది పాకం.
ఇక్కడైతే నేను
ఈ పాకం కూడా అందరికీ పట్టడం రాదు అని అంటారు, బట్ కాకపోతే ట్రై చేస్తే ఏదైనా ఈజీయే. ఇక్కడ మనకి ఎలా వచ్చింది ఏంటి అని తెలుసుకోవడానికి ఒక బౌల్లో అయితే వాటర్ పోసుకొని అందులో ఈ పాకం వచ్చిందా రాలేదా అని వేసి చూస్తే మనకు ఆటోమేటిక్గా అయితే ఇలా తీగ పాకంలో అయితే సాగిపోతుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నేను కూడా అదే విధంగా చూస్తా. లేకపోతే స్పూన్ని ఇలా పైనకి పట్టుకుంటే మనకి సన్నగా ఒక తీగలాగా అయితే వస్తుంది, అంటే మెల్లిగా జారిపోతుంది అన్నట్టు స్పూన్ నుండి. అప్పుడైతే మనకి కరెక్ట్గా అయితే వచ్చినట్టు తీగ పాకం మనకైతే ఇంకా వచ్చినట్టే. ఇంకా పాకం పట్టే వాళ్ళకైతే అలవాటైపోతుంది, కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే కొంచెం కష్టంగానే ఉంటుంది. కాకపోతే ఏదైనా కష్టం అనుకుంటే అది కష్టమే అవుతుంది, మనం చేసి చూపిస్తేనే ఏదైనా ఈజీగానే ఉంటుంది. ఇక్కడైతే నాకు ఒక చుక్క వచ్చి చేతి మీద అయితే పడింది, మంట మండింది అబ్బా. జాగ్రత్తగా చేసుకోండి మీరు కూడా పని చేసుకునేటప్పుడు. ఎంత ఎక్స్పీరియన్స్ అయినా సరే ఒక్కొక్కసారి పోతూనే ఉంటుంది, బట్ కాకపోతే చూసి అయితే చేసేసుకోండి. ఇక్కడ నేను ఫ్లేవర్ కోసం అయితే యాలకులను దంచి వేసుకున్నాను, మరీ పౌడర్ చేసి ఏం వేసుకోలేదు, పచ్చపచ్చగా దంచి వేసుకున్నాను. ఎలాగైతే ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఇంకా ఇక్కడ నాకు పాకం వచ్చిందని చెప్పిన కదా, ఈ రవ్వనైతే రవ్వ కుడుకనైతే మొత్తం అందులో అయితే వేసేసి ఇంకా కలుపుతున్నాను. చక్కగా చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ అయితే కలుపుకోండి. ఒకవేళ పాకం తక్కువైనా ఇబ్బంది అవుతుంది, రవ్వ ఎక్కువగా అయిపోయినా ఇబ్బంది అవుతుంది. ఏది చెప్పినా ఒకటే లేండి, రెండు రెండు విధాలు వేసి చెప్తున్నాను, మళ్ళీ ఏం బ్యాడ్ కమెంట్స్ అయితే పెట్టకండి. ఇక్కడ మనకి కలిపిన తర్వాత గట్టిగా బండరాయిలాగా అవుతుంది. అప్పుడు మీరు టెన్షన్ పడకండి, అయ్యో ఇట్లయింది ఏంటి ఇంకా లడ్డూలు రావా ఏంటి అని. అది మొత్తం చల్లారిన తర్వాత, అది బండరాతిలా అయిన తర్వాతనే దాన్ని మొత్తం మళ్ళీ ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత వాటర్లో మన చేతిని డిప్ చేసుకుంటూ చక్కగా లడ్డూలు చుట్టుకుంటే చాలా బాగా వస్తాయి. ఒకవేళ కొందరికి వాటర్ అంటే ఇష్టం ఉండదు కాబట్టి నెయ్యి పెట్టుకోండి, నెయ్యిలో కూడా చాలా బాగుంటుంది. నెయ్యిలో హ్యాండ్ని డిప్ చేసుకుంటూ ఉండైతే చుట్టుకోండి, చాలా చక్కగా ఉంటుంది. ఆ రోజు తినే కంటే నెక్స్ట్ డే తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను వాటర్లో డిప్ చేసుకుంటూ లడ్డు కడదామని చెప్పి పక్కన అయితే వాటర్ పెట్టుకున్నా. ఇంకా మా పెద్ద మహానుభావుడు అయితే వచ్చి, ఆయనకి అందులో వాటర్ కనిపించలేదు, వచ్చి చక్కగా గిన్నెలు లావడితే ఆ గిన్నెలు ఉన్న నీళ్ళు మొత్తం కింద పోయినవి. అప్పుడు నాకు ఫుల్ చిరాకు వచ్చింది. కాకపోతే ఒకసారి సీరియస్ అయ్యి మళ్ళీ ఏదో నవ్వినట్టు ఫేస్ పెట్టినా కానీ ఒకవేళ కెమెరా లేకపోతే వాడిని నిజంగానే కొట్టేదాన్నేమో, అంత కోపం వచ్చింది. ఎందుకంటే పనిలో ఉన్నప్పుడు వచ్చి ఏదో ఒకటి చేస్తే చిరాకు వస్తుంది, అంతే కదా, ఏ తల్లైనా అంతే. అప్పుడు మనం చిరాకు చూపిస్తుంది, మళ్ళీ తర్వాత బుజ్జగిస్తుంది. తల్లి ప్రేమ అంటేనే అంత. మరి వాడు ఏం కావాలని చేయలేదు, బట్ కాకపోతే అందులో వాడికి వాటర్ కనిపించలేదు. నాకు తర్వాత వాడి ముఖం చూస్తే అర్థమైంది పాపం అని నాది నేనే సైలెంట్గా ఊరుకున్నాను. ఇంకా కొంచెం హెల్ప్ అవుతారని చెప్పి నేను మా హస్బెండ్ అయితే పిలిచిన, లడ్డు చుడతాడని చెప్పి.
అంతే.
తనకు అసలు చుట్టడానికే రాలేదు, ఎట్లా చుడుతున్నావే అని అడిగితే మెల్లమెల్లగా చూపెట్టిన. అలా తనైతే ఎంతో కొంత అయితే హెల్ప్ చేసిండు. ఇంకా ఇదే రోజు మా అత్తమ్మకైతే ఫుల్ తలనొప్పి లేచింది. మార్నింగ్ పడుకుందంటే అసలు లేవలేదు. తను ఫస్ట్ టైం ఇట్లా పడుకోవడం అయితే తలనొప్పిగా ఉందని చెప్తే నేను కూడా సైలెంట్గా ఊరుకున్నాను. ఇంకా మా అత్తమ్మ నేను ఇద్దరం కలిపి అయితే పనులు చేసుకునే వాళ్ళం.
లేకపోతే
ఈరోజు వీడియోలో మా అత్తమ్మను కూడా పరిచయం చేయించాలి అనుకున్నాను, కాకపోతే ఇట్లా అయిపోయింది. ఇంకా నేను కూడా చేసేసుకుంటా అని చెప్పి అయితే ఫటాఫట్గా అయితే అన్ని పనులు అయితే చేసేసుకున్నా.
ఇంకా.
అన్ని లడ్డూలు చుట్టేసిన తర్వాత అవి వాటిని కూడా ఒక డబ్బాలో అయితే ఒక టిఫిన్ బాక్స్లో అయితే స్టోర్ చేసి పెట్టుకున్నా. చూసారు కదా, మా పెద్దోడు వాటర్ అయితే పడబోసిండు. కానీ ఏం చేద్దాం, లాభం లేదు. ఏదనుకున్నా పోయేది పోతుంది, ఉండేది ఉంటుంది. అప్పుడు మందం అరవడం మాత్రమే. నిజానికి నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలండి. ఈ సద్దుల బతుకమ్మ రోజు నాడు కొందరు ఈ రెసిపీస్ అయితే చేస్తారు, మరికొందరు ముందు రోజైతే చేస్తారు. కాకపోతే నాకు తెలిసిన మట్టుకు నాకు పెళ్ళి కాకముందుకైతే మేము ముందు రోజే చేసి పెట్టుకొని అదే రోజున బతుకమ్మ దగ్గరికి అయితే తీసుకెళ్ళేటోళ్ళము. కాకపోతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ముందు రోజు చేసినవి మళ్ళీ బతుకమ్మ పండుగ రోజు కూడా ఏదో ఒక రెసిపీ ఖచ్చితంగా చేసేవాళ్ళంట. ఎందుకంటే ముందు రోజు చేసినవి అవి అంటే పాచివి అని అంటారా, ఆ రోజు వేయొద్దు, చేసినా కూడా వాటిని తీసుకెళ్ళరు, నెక్స్ట్ డే చేసినవి మాత్రమే తీసుకెళ్తారు అని అయితే చెప్పింది. ఇది ఎంతవరకు కరెక్టు? అట్లా అంటే మనము ముందు రోజే పువ్వు తెంపి పెట్టుకొచ్చుకుంటాం కదా, మరి అది కూడా పాచితే కదా, అట్లా ఎట్లా అవుతుంది కరెక్టు? అదంతా కాదు కానీ ఎప్పుడు చేసుకున్నామని కాదు, మనము ఎంగిల్ చేయకుండా తీసి పక్కన పెట్టుకున్నది తీసుకెళ్తే సరిపోతుందని అయితే నేను అనుకున్నా. నాకు తెలిసింది నేనైతే చెప్పిన, బట్ అది తప్ప రైటా మీరు కూడా చెప్పండి. ఒకసారి మా అమ్మని కూడా అడగాలి, నాకు అంత పెద్దగా గుర్తు అయితే లేదు.
మా అమ్మ అయితే ముందు రోజు చేసినట్టే గుర్తు. ఇంకా బతుకమ్మ పండుగ రోజు ఎందుకంటే మనకు పనే తీరది. కాకపోతే అడిగి చెప్పాలి ఒకసారి మా అమ్మని కూడా. నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా అడిగి చెప్తాను మీకు. ఇక్కడ ఇక అంత పని అయిపోయిన తర్వాత, అంటే పిండి వంటల పని అయిపోయిన తర్వాత ఇల్లు క్లీన్ చేద్దామని చెప్పి అయితే ఇంకా చీపురు అయితే పట్టుకున్నా. ఇల్లంతా అంగడంగడ అయిపోయింది వంట అయిపోయిన తర్వాత. అంటే ఇలానే ఉండి మళ్ళీ నెక్స్ట్ వంట మొదలు పెట్టాలంటే నాకు స్టవ్ దగ్గర అంగడి ఉంటే అస్సలు నచ్చదు. ఎంతో కొంత నీట్గా ఉంటేనే నాకైతే మంచిగా ఉంటుంది. ఎందుకంటే వంట చేయాలి అనిపిస్తుంది. అంగడి ఉంటే అసలు పని చేయాలి అనిపించదు. అందుకోసం అని చెప్పి అయితే ముందు ఈ కిచెన్ అయితే క్లీన్ చేసిన. నెక్స్ట్ అయితే ఇంకా హాల్ క్లీన్ చేసేసిన. ఇంకా మా మామయ్య ఇటు అటు అయితే తిరుగుతున్నాడు కెమెరాకి. పాపం తనకి అక్కడ కెమెరా ఉందని తెలియదు, ఏంటిదో లే రికార్డ్ అవుతుంది అని చెప్పి అయితే చూసి వెళ్ళిపోయిండు. నేను మీకు ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పిన అనుకుంటా, మా మామయ్య చాలా అంటే చాలా మంచోళ్ళు. మా పిల్లల్ని అయితే చాలా అంటే చాలా బాగా చూసుకుంటారు. మనకేం తీసుకొచ్చి పెట్టినా పెట్టకపోయినా ఇంట్లో పిల్లలకి అదే అంటే దుకాణాలు అవి కానీ, ఇంకా వాళ్ళకి తిండి విషయంలో కానీ అసలు ఏ లోటు కూడా రానివ్వడు. అంత మంచిగా చూసుకుంటాడు పిల్లల్ని మా మామయ్య. ఇక్కడ నేను ఇల్లు ఊడుస్తూ ఉంటే మా పెద్దోడు అటు ఇటు అటు ఇటు అయితే తిరుగుతున్నాడు. ఇంకా ఆడుకోవడానికి వాళ్ళ అక్కలైతే వచ్చారు. వాళ్ళతో అటు వెళ్ళాడు, నాతో ఇటు ఉండడు. మధ్యలో చెత్తను పట్టుకొని అటు ఇటు తిరుగుతుండు. ఒకే సైడ్ ఉండరా అని చెప్పి ఇట్లాగే అటే నిలబెట్టిన. ఇంకా అటు ఇటు చిన్నపిల్లలు ఇంతే కదా, పరుగులు తీస్తూనే ఉంటారు. మనం వాళ్ళ వెంబడి వెళ్తూనే ఉండాలి.
రోజంతా ఇదే పని ఇంకా నాకు.
మొత్తానికైతే ఇల్లు ఉడవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు చాలా అంటే చాలా పెద్ద పని అయితే ఉంది. తినడానికి చాలా బాగుంటాయి ఇవి, కాకపోతే చేసేటప్పుడే అస్సలు అంటే అస్సలు వంగదు, బద్ధకం అన్నమాట. ఇక్కడ నేను గ్యారెలు చేయడానికి అయితే ప్రిపేర్ చేస్తున్నా. చాలామందికి గ్యారెలు అంటే తెలియదు, కొందరు వక్క చెక్కలు అని అంటారు. మేమైతే మా సైడ్ గ్యారెలు అని అంటాము. గ్యారప్పాలు చాలా అంటే చాలా బాగుంటుంది. మనము రైస్ ఉంటుంది కదా, రేషన్ రైస్, వాటిని అయితే మంచిగా పట్టించుకొని జల్లెడ పట్టాలి. అందులో ఏమైనా డస్ట్ ఉంటే మొత్తం పోతుంది. తర్వాత కారం ఉప్పు తగినంత అయితే వేసుకోవాలి. ఇంకా నువ్వులు మంచిగా నువ్వులు కూడా గాలించుకొని వేసుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న ఉసుక అయితే ఉంటుంది కదా, అందులో మనం ఆయిల్లో వేసిన తర్వాత పేలిపోతుంది, అప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది కదా. అందుకోసం మనం మొత్తం అంతా గాలించుకోవాలి. ఇంకా ఇక్కడ ఆనియన్ పేస్ట్ మంచిగా దంచుకొని అయితే వేసుకున్నాను నేను.
ఇక్కడ
చాలామంది అయితే తొందరగా అయిపోతుంది అని చెప్పి మిక్సీకి అయితే వేస్తారు ఆనియన్ని, ఇంకా వెల్లుల్లి ఎల్లిపాయలని. నేను అట్లా ఏం చేయలేదు, డైరెక్ట్గా రోట్లో వేసి దంచుకున్నాను. ఇంకా జీలకర్రతోనైతే చాలా అంటే చాలా బాగుంటుంది. మరీ ఎక్కువగా వేసుకోకూడదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేస్తే చేదు వస్తాయి అప్పాలు. ఇంకా ఇక్కడ వెల్లిపాయలు కూడా మంచి రోట్లో వేసి దంచమని నేను మా బావ బిడ్డ దంచమని చెప్తే తనకు అసలు దంచడానికే వస్తలేదు. మళ్ళీ తర్వాత నేనే తీసుకొని దంచేసిన. ఇంకా మా అత్తమ్మ ఇది శనివారం రోజు బొబ్బర్లను మంచిగా వేంపి రోట్లో అయితే దంచి చెరిగి అయితే డస్ట్ లేకుండా అక్కడ పెట్టింది. నేను ప్రొద్దున్నే అంటే ఆదివారం ప్రొద్దున్నే నానబెట్టుకున్నా. కొంచెం నానితే మనం అప్ప ఒత్తేటప్పుడు విరిగిపోదు కదా, అందుకోసం అయితే నానబెట్టి పెట్టుకున్నా. పల్లీల కంటే ఈ బొబ్బరి పప్పు వేసుకుంటే గ్యారప్పాల టేస్టే వేరుంటుందబ్బా, ఒకసారి ట్రై చేయండి. ఇంకా మా ఇంటి దగ్గరనే కరివేపాకు చెట్టు అయితే ఉంది, కరివేపాకు కూడా వేసేసుకున్నా. ఇక్కడ కారం సరిపోలేదు అనిపించింది, ఎందుకో ఎక్కువగా తింటాం కారం మేము. ఇంకా కారం మళ్ళీ కొద్దిగా అయితే వేసేసిన. కరివేపాకు అయితే మొత్తం అంతా వేసేసుకున్నా. కరివేపాకు కూడా ఎంత బాగుంటే అప్పాలు కూడా అంత బాగుంటాయి. ఇంకా చెప్పిన కదా మా బిడ్డను ఎల్లిపాయలు దంచమంటే అలా అలా దంచుతూనే ఉంది తను. ఇంకా తనకి దంచడానికి వస్తలేదని చెప్పి నేనే దంచేసుకున్నా. ఇంకా వాళ్ళు హెల్ప్ చేస్తారు కదా అని చెప్పి మా బుడ్డిగాడు కూడా ఏదో ఒకటి సదిరినట్టు అయితే చేస్తుండు, సందుల బంద్ అని చెప్పి. కొందరు శనగపప్పు పల్లీలు కూడా వేస్తారు, కాకపోతే నాకు ఇప్పుడు అవి అవైలబుల్లో లేవు. మళ్ళీ అవి వేసిన అంత పెద్దగా నచ్చదు నాకు. అప్ప చేసేటప్పుడు ఊరికే విరిగిపోతుంది. ఇదే బొబ్బరి పప్పు వేసామనుకో చాలా చక్కగా సాగుతుంది అప్ప, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మన పంట కింద బొబ్బర్లు పడ్డ కొద్దీ చాలా అంటే చాలా టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా ఉప్పు కారం అయితే చూసుకొని అయితే వేసుకోండి. ఉప్పు ఎక్కువైతే అస్సలు బాగోదు, ఉప్పు తక్కువ ఉన్నా పర్లేదు కానీ ఎక్కువ కాకూడదు. ఇంకా ఇక్కడైతే దంచి అయితే అందులో వేసేసుకున్నా. అంతే అండి. కరివేపాకు, ఉప్పు, కారం, నువ్వులు, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ ఉంటే సరిపోతుంది. ఇంకా మీకు అవసరం అయితే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా పిండి కలపడానికి అయితే ఖచ్చితంగా వేడి వాటర్ పెట్టుకోవాలి. చన్నీళ్ళతో పెడితే మనకి పిండి కలిపితే అప్ప చేసేటప్పుడు విరిగిపోతుంది, కరెక్ట్గా అయితే రాదు. వేడి నీళ్ళు పెట్టుకున్నాం అనుకోండి, అప్ప చేసేటప్పుడు మంచిగా స్మూత్గా సాగుతుంది, చాలా చక్కగా వస్తుంది పిండి కూడా. ఖచ్చితంగా వేడి వాటర్ అయితే పోసుకొని అయితే కలుపుకోండి. ఇంకా ఏముందండి, ఒకసారి కలిపి పెట్టుకున్నామంటే పటాఫట్గా అప్పలైతే ఒత్తేయడమే. ఇంకా మనకి కాల్చే వాళ్ళు రెడీగా ఉంటే ఇంకా మూకుడులో వేస్తే అవే అయితే మంచిగా రెడ్గా కాలిపోతాయి. అంతే, హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఎందుకు చేయమండి, ఖచ్చితంగా అన్నీ చేసి పెడతాం. కాకపోతే చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇంట్లో పట్టుకునే వాళ్ళు ఉండాలి, మనం మూకుడు దగ్గర ఉన్నప్పుడు మనకు కొద్దిగా హెల్ప్ చేసే వాళ్ళు ఉండాలి, అన్నీ చేసి పెడతాం. పాపం నాకైతే మా హస్బెండ్ అయితే ఫుల్ హెల్ప్ చేసిండు. నేను అప్పాలు చేసిన కొద్దీ తానే కాల్చిండు. ఇంకా పొయ్యి మీద కాల్చుకుంటే అసలు అప్పాల టేస్టే వేరుగా ఉంటుంది. చాలామంది అయితే గ్యాస్ సిలిండర్ పైన అయితే కాల్చుకుంటారు, మరి అంత పెద్దగా టేస్ట్ ఏమి ఉండవు. కట్టెల పొయ్యి మీద చేసుకున్నట్టు అసలు ఏది కూడా ఉండదు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మీకు ఎట్లా వచ్చింది ఏంటిది అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చేసినవన్నీ చెప్పిన కరెక్ట్గానే చెప్పిన అనుకుంటున్నా. ఎక్కడైనా దేని గురించి అయినా తప్పుగా చెప్తే సారీ అండి, ఏమనుకోవద్దు. మీరు ఏది చేసినా చూసి చేసుకోండి, ఎందుకంటే వాటర్ ఎక్కువైనా పిండి లూజ్ అవుతుంది, చక్కెరలు ఎక్కువైనా పిండిలు బాగా తీయగా అయిపోతాయి, చక్కెర ఎక్కువైనా తినబుద్ధి కాదు, వాటర్ ఎక్కువైతే చేయరాదు. ఇంకా కారం ఉప్పు కూడా చూసి అయితే వేసుకోండి.
ఇంతేనండి ఈరోజు వీడియో. నచ్చిందా? నచ్చితే అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నాకు పిండిలో ఎందుకో కాస్త ఉప్పు తక్కువైంది అనిపించింది. కొద్దిగా వాటర్ పోసిన తర్వాత గుర్తొచ్చింది, అయ్యో నేను ఉప్పు చెక్ చేయలేదు అని చెప్పి. అందుకోసం మనం మా హస్బెండ్కి పెడితే ఏమో నువ్వు ఒకసారి వేసుకోవే అని చెప్తే మళ్ళీ కొద్దిగా వేసుకొని టేస్ట్ చేస్తే ఉప్పు లేదనిపించింది. అందుకోసం అని కొద్దిగా అయితే ఉప్పు వేసుకొని మళ్ళీ టేస్ట్ చేస్తున్న ఎట్లుంది ఏంది అనేది. ఇప్పుడైతే సూపర్ నచ్చింది బాగా. ఇంకా వాటర్ పోసే అని చెప్పి ఇంకా కలిపేస్తున్నా. చెప్పినా కదా వేడి వాటర్ అని చెప్పి, అందుకోసమని తనని పోయమని చెప్పిన.